నమస్కారం అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ అండి. సో ఈరోజు hanuman jayanti ఒకేషన్గా నేను ఇక్కడ పంజాబ్ జలంధర్లో ఫిల్లౌర్ అనే ఒక ప్రాంతానికి అయితే రావడం జరిగింది. సో ఈరోజు hanuman jayanti కాబట్టి నేను నా ఫ్యామిలీని ఇక్కడికి తీసుకొని వెళ్ళడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి హనుమాన్ మందిర్ని చూసి నాకైతే ఫుల్ పీస్ ఆఫ్ మైండ్ అనమాట. సో ఫిల్లౌర్లోని జలంధర్ ప్రాంతంలో ఏషియాలో అతి ఎత్తైన హనుమాన్ మందిరం స్థాపించబడింది. ఈ ఆలయం భక్తుల హృదయంలో విశేష స్థానం సంపాదించుకుందండి. సో ఈయన వచ్చేసి ఈ గుడిని కట్టించిన వారన్నమాట. సో బఖాడి అంట ఈయన పేరు. సో ఇక్కడి నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. ఈ ఆలయం భక్తులకి శాంతి, భక్తి మరియు ఆధ్యాత్మికను అనుభవాన్ని అందించుతుంది. ప్రతి సంవత్సరం వేల మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి వారి ప్రార్థనలు, పూజలు నిర్వహించుకుంటారంట అండి. సో మనకు చిన్నప్పటి నుంచే హనుమాన్ అంటే భయానికి శక్తి టైప్లో మనం పూజిస్తాము. సంకట్ మోచన్ హనుమాన్ అని ఎందుకంటారో నాకు ఈరోజు తెలిసింది. సో ఇక్కడ బేస్మెంట్లోనే అన్ని దేవుళ్ళు ఇక్కడనే కొలువై ఉన్నారండి. నాకైతే భలే నచ్చింది ఈ టెంపుల్. మీరు పంజాబ్ ఇటు సైడ్ వచ్చినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తూ ఆధ్యాత్మికను సరికొత్త అనుభూతిని కలిగిస్తుందండి ఈ గుడి. నాకైతే భలే నచ్చింది ఈ టెంపుల్. సో ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి ఏషియాలోని ప్ర అతి ఎత్తైన టెంపుల్గా ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. సో వన్ ఎయిటీ ఫీట్ ఏమో ఉందండి టెంపుల్ హైట్, ఆంజనేయ విగ్రహము. సో ఇక్కడ ఈవినింగ్ టైం అందరూ వచ్చి హనుమాన్ చాలీసా అంతా చదివి దేవునికి వాళ్ళ పూజలన్నీ చాటుకొని మరియు ఇంటికి వెళ్తారంట. సో ఈరోజు హనుమాన్ సంకట్ మోచన్ హనుమాన్ జయంతికి నేను ఇక్కడికి రావడం నాకైతే చాలా అదృష్టవంతురాలుగా నేను భావిస్తున్నాను.